హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సౌభాగ్యాలను ఇచ్చే శ్రావణ మంగళ గౌరీ వ్రతం విశిష్టత, పూజను ఎలా చేసుకోవాలో తెలుసా? కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు సుమంగళితనం కోసం చేసే పూజ. ఈ వ్రతం చేయడం వల్ల కలకాలం సుమంగళిగా ఉంటారు అని ఒక నమ్మకం. శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు నిరంతరంగా చేయవలసి ఉంటుంది. శ్రావణ మాసం వచ్చేసింది. ఈ మాసం పూజలు, నోములు, వ్రతాలకు విశిష్టమైనది. ఈ మాసంలో చేసే ఏ వ్రతానికైనా అధిక ఫలం ఉంటుందని శాస్త్రవచనం. శుభకార్యాలకు విశిష్టమైన శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం సుమంగళితనం మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ మంగళవారం గౌరీ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి, ఎన్ని రోజులు చేయాలి, పూజా విధానం ఎలా ఉంటుంది అనే విశేషాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం ఎప్పుడంటే, శ్రావణ మాసం అయితే జూలై 25 నుంచి మొదలయ్యింది. శుక్రవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమయ్యింది. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాల్లో మంగళ గౌరీ వ్రతం విధిగా ఆచరించాలి. ఈ లెక్కను చూస్తే జూలై 29 తొలి మంగళవారం అవుతుంది. ఈ సందర్భంగా అసలు మంగళ గౌరీ వ్రతం అంటే ఏమిటి, ఈ వ్రతం ఎలా ఆచరించాలి అనే విషయాలు ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నూతన వధువులు నోచుకునే నోములు. శ్రావణ మంగళ గౌరీ వ్రతం ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు సుమంగళితనం కోసం ఆ సర్వ మంగళాదేవి అయిన పార్వతీదేవిని ప్రార్థిస్తూ చేసే నోము. ఈ వ్రతం చేయడం వల్ల కలకాలం సుమంగళిగా ఉంటారని ప్రతీతి. సాక్షాత్తు శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ వ్రతం గురించి చెప్పినట్లుగా నారద పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. పూజకు శుభ సమయం. శ్రావణ మంగళ గౌరీ పూజను చేసుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచైన పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఉదయం 7 గంటల కల్లా పూజను ప్రారంభించి 9 గంటల లోపు పూర్తి చేయాలి. వ్రత విధానం. గణపతి పూజ. ఈ వ్రతం చేయడానికి ముందుగా పసుపుతో గణపతి చేసి సమంత్రక పూర్వకంగా గణపతిని ఆవాహన చేసి షోడశోపచారాలు చేసి గుడం అనగా బెల్లం నైవేద్యంగా సమర్పించి పూజను ప్రారంభించాలి. తోరము ఇలా సిద్ధం చేసుకోవాలి. తెల్లటి దారమును 5 పోగులు తీసుకొని దారానికి పసుపు రాసుకోవాలి. ఆ దారానికి 5 పూలు 5 చోట్ల కట్టి ముడులు వేయాలి.
అంటే 5 పోగులు దారమును ఉపయోగించి 5 పువ్వులతో 5 ముడులతో తోరణములను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచి పుష్పములు, పువ్వులు, కుంకుమ, అక్షంతలు వేసి తోరణమును పూజించి ఉంచుకోవాలి. ఈ విధంగా తోరణములను తయారు చేసుకుని అనంతరం మంగళ గౌరీ పూజను మొదలుపెట్టాలి. సంకల్పం: ఇలా తోరణాన్ని తయారు చేసుకున్న తర్వాత పార్వతీదేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఆనవాయితీగా బట్టి పసుపు కుంకుమలతో అలంకరించిన పీటపై ఉంచాలి. అమ్మవారికి గంధం కుంకుమ పెట్టి పువ్వులతో అలంకరించాలి. తర్వాత ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. గౌరీదేవికి షాడోపచారాలు. ఇప్పుడు అమ్మవారిని మంత్రపూర్వకంగా ఆవాహనం చేసి సకల షాడోపచారాలు చేయాలి. అమ్మవారి ఎదుట ధూప దీపాలు వెలిగించాలి. ముందుగా అగాంధగా పూజ చేసి తర్వాత అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పుష్పకక్షతో అర్చించాలి. పూజ పూర్తి అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నానబెట్టిన శనగలు, పరమాన్నం, పులగన్నం వంటి నైవేద్యాలు పెట్టి చివరగా కర్పూర నీరాజనం ఇవ్వాలి. మంగళగౌరీ వ్రతంలో ముఖ్య ఘట్టం కాటుకను పారించడం. అనంతరం వ్రత కథను చదువుకుని అక్షింతలు వేసుకోవాలి. మంగళగౌరీ వ్రత కథను చదువుకునేటప్పుడు ఒక అట్లకాడకు ఆవు నెయ్యి పూసి దీపారాధన మీద ఉంచి కాటుక పారేలాగా చేయాలి. ఈ కాటుకను అమ్మవారికి పెట్టి అనంతరం పూజ చేసిన తర్వాత పెట్టుకోవాలి. తర్వాత వాయనం ఇచ్చే ముత్తైదువులకు కూడా తప్పనిసరిగా ఇవ్వాలి. వాయనం ఎలా ఇవ్వాలి? మంగళగౌరీ పూజలో ముత్తైదువులకు ఇచ్చే వాయనాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ వాయనంలో ఒక జాకెట్ ముక్కపై తమలపాకులు, 2 పండ్లు, వక్కలు, నానబెట్టిన శనగలు, దక్షిణ ఉంచాలి. ముందుగా ముత్తైదువులకు కాళ్లకు పసుపు పూసి బొట్టు పెట్టి చేతికి తోరణం కట్టాలి. తరువాత సిద్ధం చేసుకున్న కాటుక ఇవ్వాలి. చివరిగా ఇస్తినమ్మ వాయనం అంటూ తాంబూలం ఇచ్చి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. 5 సంవత్సరాల పూజ. కొత్తగా పెళ్ళైన నూతన వధువులు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు నిరంతరాయంగా చేయాల్సి ఉంటుంది. 5గురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఏదైనా ఇబ్బందులు వచ్చి వ్రతం చేయడానికి కుదరనప్పుడు వచ్చే ఏడాది చేసుకోవచ్చు. 5 సంవత్సరాలు మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఉద్యాపన చేయవచ్చు. దీర్ఘ సుమంగళితనం, సుఖ సౌఖ్యాలను ఇచ్చే శ్రావణ మంగళ గౌరీ వ్రతం మనకు కూడా తప్పకుండా ఆచరిద్దాం. సర్వమంగళ గౌరీదేవి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.